అందరికీ నమస్కారం. చందమామ కధలు నుంచి అంబ పలికింది. రచన బూర్లె నాగేశ్వరరావు. శ్రీపురం సుభిక్షమైన గ్రామం. ఊళ్ళో నిత్యము ధనలక్ష్మి ధాన్యలక్ష్మి తాండవిస్తుండేవి. ఊరి పెద్ద రావు బహదూర్ జమీందారు గారు. ఊళ్ళో అతని మాటకు ఎదురులేదు. ఎవరింట ఏ సమస్య ఏర్పడినా రావుగారి చేతి మీదుగా అది పరిష్కారం కావలసిందే. గ్రామస్తులు నిరక్షరులు కావటం చేత ఆ గ్రామానికి అమరిన సదుపాయాలన్నిటికీ జమీందారు గారే బాధ్యుడని చెప్పాలి. అలా ఏర్పడిన సదుపాయాలలో ఒకటి అమ్మవారి గుడి. ఆ దేవాలయం నిర్మాణంలో ప్రతి గ్రామస్తుడి సొమ్ము అంతో ఎంతో పడింది. గ్రామస్తులు ఏటా ఇచ్చిన చందాలతో అమ్మవారికి దాదాపు 1,00,000 రూపాయలు విలువ చేసే నగకట్టు ఏర్పడింది. అమ్మవారిని అలంకరించిన రోజున చుట్టుపట్ల కొన్ని ఆమడల దూరం నుంచి జనం వచ్చి ఎగబడేవారు. జమీందారు రావుగారి ధర్మమా అంటూ ఆ ప్రాంతాల అంత గొప్ప గుడి లేదు. గుడి లోపల విలువైన నగకట్టు ఉన్న కారణం చేత గుడికి బలమైన తాళం ఉండేది. దాని తాళపు చెవి గుడి తెరిచి ఉన్నప్పుడు పూజారి వద్ద, మిగతా వేళల జమీందారు గారి వద్ద ఉండేది. దేవాలయంతో రావుగారి కీర్తి మిన్నుముట్టింది. గ్రామస్తులకు ఆయన అమ్మవారి ప్రతినిధిలాగా కనిపించేవాడు. ఉన్నట్టుండి ఒక రాత్రి అమ్మవారి నగలు మాయమయ్యాయి. గుడి తలుపులు తెరుస్తూనే ఈ సంగతి గమనించిన పూజారి తల బాదుకున్నాడు. ఆయన వెళ్ళి రావుగారితో ఈ మాట చెబితే రావుగారు తన చెవులను తానే నమ్మలేకపోయాడు. ఆయన పైబట్ట కూడా వేసుకోకుండా గుడికేసి పరిగెత్తాడు. ఈ సంగతి ఊరంతా గుప్పుమన్నది. ఊరివారు అందరూ గుడి దగ్గర చేరారు. అందరి ముఖాన విచారం తాండవిస్తున్నది. అందరూ ఎంతో భక్తితో చందాలు వేసుకుని అమ్మవారి కోసం చేయించిన 1,00,000 రూపాయల నగలు మాయమయ్యాయంటే మాటలా? జమీందారు పూజారి తప్ప ఆ నగలను మరో మనిషి తాకలేడు. వాళ్ళు దొంగతనం చేశారంటే ఆ ఊళ్ళో రాళ్ళు రప్పలు కూడా నమ్మవు. మూడో వాడెవడో దొంగలించాడంటే దొంగతనం ఎలా జరిగినది ఊహించడానికి కూడా వీలు లేకుండా ఉన్నది. జమీందారు జనాన్ని తోసుకుంటూ అమ్మవారి విగ్రహం ముందుకు వచ్చి చేతులెత్తి దండం పెట్టి, తల్లి, ఇదేమి దురన్యాయం? మేమంతా ఏం పాపం చేయటం చేత ఈ ద్రోహం జరిగింది? ఈ దొంగతనం చేసిన వాడు ఎవడో నువ్వే చెప్పాలి. వాణ్ణి ముక్కలు ముక్కలుగా నరికిస్తాను అన్నాడు ఆవేదనతో.
విచిత్రంగా అమ్మవారి విగ్రహం నుంచి మాటలు వినిపించాయి. భక్తుడా, నా మీది భక్తితో మీకు ఉన్న తెలివి కూడా పోతున్నది. నా నగలు దొంగిలించిన వాడు మీలోనే ఉన్నాడు. వాడు చాకలి పేరిగాడు. కానీ వాణ్ణి ఏమీ అనకండి, వాడు అమాయకుడు. పేరుగాడి పేరు వినగానే అందరికీ అరికాలి మంట నెత్తికొచ్చింది. అది వరకు వాడు చిన్న చిన్న దొంగతనాలు చేసి బయటపడి తన్నులు తిని ఉన్నాడు. కానీ ఇంత పెద్ద దొంగతనం చేస్తాడా? అందులోనూ అమ్మవారి సొత్తు. వెంటనే చాకలి పేరుగాణ్ణి బరబర ఆలయానికి లాక్కొచ్చారు. వాడు తన మీదకు వచ్చిన నేరం విని, నాకేమీ తెలీదు బాబు అని కేకలు పెట్టాడు. జమీందారు వాడి పీక పట్టుకుని, ఒరే, అమ్మవారు నిన్నేమీ అనవద్దన్నది. అంతటి దయగల తల్లి సొత్తు అపహరిస్తావా? ఎక్కడ దాచావో చెప్పు అని అడిగాడు. ఎన్ని విధాలు అడిగినా పేరుగాడు దొంగతనం చేశానని ఒప్పుకోలేదు. చివరకు జమీందారు వాణ్ణి గుడిలోకి నెట్టి, జాగ్రత్తగా ఆలోచించుకో, అమ్మవారికి ఆగ్రహం తెప్పించావంటే నెత్తురు కక్కుకొని చస్తావు అని పేరుగాణ్ణి హెచ్చరిస్తూ గుడికి తాళం వేశాడు. మర్నాడు జమీందారు స్వయంగా వచ్చి గుడి తలుపులు తెరిచేసరికి పేరుగాడు నెత్తురు మడుగులో చచ్చిపడి ఉన్నాడు. నగల ఆచూకీ పేరుగాడి ద్వారా తెలుస్తుందని ఆశించిన ఊరి వాళ్లకు ఆశాభంగమయ్యింది. శవాన్ని బయటికి తీసి గుడిని శుభ్రంగా కడిగించి పుణ్యాహవాచనం చేశారు. కొంతకాలం గడిచినాక రావుగారు అందరినీ సమావేశపరిచి, చూడండి, జరిగినదేదో జరిగిపోయింది. పోయిన నగలు, పేరుగాడి ప్రాణాలు మళ్ళీ రావు. రాత్రి అమ్మవారు బోసి మెడతోనూ బోసి చేతులతోనూ నాకు కలలో కనిపించి, నన్ను ఇలాగే ఉంచుతారట్రా, మళ్ళీ నాకు నగలు పెట్టండి అన్నది. 100 రాళ్ళు పేర్చితే ఒక గుట్ట అవుతుంది, ఏమంటారు అన్నాడు. మళ్ళీ చందాలు వేసుకుని అమ్మవారికి నగలు ఏర్పాటు చేయటానికి అందరూ ఒప్పుకున్నారు. త్వరలోనే అమ్మవారికి నగలు ఏర్పడ్డాయి. కానీ ఏడాది తిరగకుండానే అమ్మవారి నగలు మళ్ళీ మాయమయ్యాయి. ఊరు అట్టుడికిపోయింది. గ్రామానికి ఏదో చేటు దాపరించిందని, మళ్ళీ ఎవరికో మూడిందని అనుకుంటూ గ్రామస్తులు దేవాలయం వద్దకు చేరారు. రావుగారు దేవతకు చేతులెత్తి నమస్కరించి, తల్లి, నీ నగలు మళ్ళీ కాపాడలేకపోయాం.
ఎందుకు మమ్మల్ని ఇలా శిక్షిస్తున్నావు? ఈసారి ఇలాంటి సాహసానికి ఒడిగట్టిన దుర్మార్గుడెవరో దయచేసి చెప్పు అని వేడుకున్నాడు. అమ్మవారు పలకలేదు. జమీందారు ఆత్మహత్యకు తలపడి బొడ్డులో నుంచి చురకత్తి తీసి తనను తాను పొడుచుకోబోయాడు. అందరూ ఆహాకారాలు చేశారు. అంతలో విగ్రహం నుంచి మాటలు వినబడ్డాయి. నువ్వు చావకు, ఈ ఊరి నుంచి నేనే పోవాలనుకుంటున్నాను. మీలో దుర్మార్గులున్నారు. ఈసారి నగలు కాజేసిన వాడు చాకలి బుచ్చిగాడు. బుచ్చిగాడి పేరు వింటూనే కొందరు వాడి కోసం పరిగెత్తారు. రావుగారు మిగిలిన వాళ్లతో, బుచ్చిగాడిని ఎవరూ ఏమీ అనవద్దు. ఈసారి వాడు నగల జాడ చెప్పకుండా చావకూడదు. మళ్ళీ 1,00,000 రూపాయల నగలు మనం తేగలమా అన్నాడు. కానీ ఆయన అనుకున్నట్టు జరగలేదు. బుచ్చిగాడి కోసం వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చి బుచ్చిగాడు క్రితం రాత్రే బలవన్మరణం పొందినట్టు చెప్పారు. ఈ మాట వింటూనే రావుగారు కుప్పకూలిపోయాడు. ఆయనకు స్పృహ తప్పి ఎన్ని సేత్యోపచారాలు చేసినా తెలివి రాలేదు. చివరకు గ్రామస్తులు మళ్ళీ చందాలు వేసుకుని అమ్మవారికి నగలు చేయిస్తానని మొక్కుకున్నాకనే ఆయన కళ్ళు తెరిచాడు. వాళ్ళు ఇలా మొక్కుకున్నామని చెప్పగానే రావుగారు వాళ్లను మందలిస్తూ, మీకేమైనా మతిపోయిందా? నా ఒక్కడి ప్రాణం కోసం మీ ఇళ్ళన్నీ గుల్ల చేసుకుంటారా అన్నాడు. అదేం మాటండి, మీరు చల్లగా ఉంటేనే కదా మాకు ఇల్లు వాకిళ్ళును అన్నారు గ్రామస్తులు. అమ్మవారికి మూడోసారి నగలు ఏర్పడ్డాయి. కానీ ఈ నగలు పోవన్న నమ్మకం ఎవరికీ లేదు. పూజారి కూతురు వాణి చాలా చురుకైన పిల్ల. ఆమె మోసం జరుగుతుందని, అమ్మవారు పలకటం అసంభవమని గ్రహించింది. బంగారం మాయమైన తర్వాత దొంగగా చెప్పబడిన వాళ్ళు చావటం కూడా ఆమెకు అనుమానాస్పదంగానే తోచింది. ఎవరో దేవతను అడ్డుపెట్టుకుని నాటకం ఆడుతున్నారు. వాణి మాట అంటే పూజారి ఒప్పుకోలేదు. అతనికి అమ్మవారిలో అపారమైన విశ్వాసం. ఈ సమయంలో చిన్నడు తన కుక్కతో ఆ ఊరు వచ్చాడు. ఊళ్ళో వాణ్ణి గురించి అదివరకే విని ఉన్నవాళ్ళు వాడికి స్వాగతం చెప్పారు. చిన్నడు తిన్నగా వచ్చి గుడిలోనే మకాం పెట్టాడు. వాణ్ణి గురించి వాణి కూడా విని ఉన్నది. అందుచేత ఆమె గుడికి వచ్చి వాణ్ణి పలకరించి వాడికి జరిగిందంతా చెప్పింది.
అంతా చెప్పి ఆమె, నువ్వు ఈసారి నగలు పోకుండా చూడాలి. అంతేకాదు అసలు దొంగను బయట పెట్టాలి. లేకపోతే మళ్ళీ నగలు పోవటమే గాక మరొక అమాయకుడి ప్రాణాలు కూడా పోతాయి అన్నది. చిన్నడు కాసేపు ఆలోచించి, గుడి తాళాలు ఎవరి దగ్గర ఉంటాయి అని అడిగాడు. మా నాన్న రోజు సాయంకాలం అమ్మవారికి దీపారాధన చేసి తాళం వేసి తాళపు చెవులను జమీందారుకి ఇస్తాడు అన్నది వాణి. ఇంకేం, ఈరోజు దీపారాధన నువ్వు చెయ్యి, తాళాలు తెచ్చి నగలన్నీ జాగ్రత్తగా దాచెయ్యి. మీ నాన్నకు అనుమానం కలగకుండా ఈ పని చేశావంటే మిగిలినది నేను చూస్తాను అంటూ చిన్నడు తన పథకం అంతా వాణికి వివరించాడు. వాణి ఆ రోజు దీపారాధన చేస్తానంటూ తాళపు చెవులతో గుడికి వెళ్ళి పరిగెత్తి రొప్పుతూ తండ్రి వద్దకు తిరిగి వచ్చి, నాన్న, అమ్మవారి నగలు మళ్ళీ మాయమయ్యాయి, చూద్దుగాన్రా అన్నది. పూజారి ఆదరాబదరా గుడికి వెళ్ళి అమ్మవారి నగలు మాయమైన సంగతి కళ్ళారా చూసి రావుగారి వద్దకు వెళ్ళి ఆ వార్త చెప్పాడు. రావుగారి కళ్ళు చింతనిప్పుల్లా అయ్యాయి. ఆయన గుడికి వచ్చి చూశాడు. నగలు లేని మాట నిజమే. పట్టపగలే నగలు మాయం అయ్యాయంటే నీకు తెలియకుండా ఎలా జరిగింది అంటూ ఆయన పూజారిని చురచురా చూశాడు. పూజారికి నాలుక పిడచకట్టుకుపోయింది. రావుగారు అటు ఇటు పచార్లు చేస్తూ ఆలోచించసాగాడు. క్షణాల మీద వార్త ఊరంతా పొక్కింది. మళ్ళీ ఎవరికో చావు మూడింది. దొంగతనం చేసిన వాడు చస్తున్నా ఇంకా దొంగతనం జరుగుతూనే ఉన్నది. ఎంత ధైర్యం! అమ్మవారితో చెలగాటమా? ఆ రాత్రి గడవనిచ్చి మర్నాడు తెల్లవారగానే జనం గుడి దగ్గర చేరారు. రావుగారు దొంగ ఎవరని అమ్మవారిని అడిగాడు. అమ్మవారు మళ్ళీ పలికింది, ఇక మీద నేను పలికేది లేదు. మీలో పరమ దుర్మార్గులున్నారు. ఇంకా నాకు నగలు చేయించబోమని మాట ఇస్తే దొంగ పేరు చెబుతాను. అందరూ అమ్మవారి మాటలకు సరేనన్నారు. ఈసారి నా నగలు పట్టపగలే దొంగిలించిన వాడు కుమ్మరి నాగులు అన్నది అమ్మవారు. వెంటనే కొందరు వెళ్ళి కుమ్మరి నాగుల్ని బరబర ఈడ్చుకొచ్చారు. అక్కడే ఉన్న చిన్నడు జనంతో, ఉండండి ఉండండి, ఎందుకో ఈసారి అమ్మవారు అబద్ధమాడింది. అసలు సంగతి నేను తేల్చుతాను అంటూ విగ్రహం కేసి తిరిగి, చూడు తల్లి, జాగ్రత్తగా ఆలోచించుకుని మరీ చెప్పు. నగలు తీసినవాడు నిజంగా నాగులేనంటావా అన్నాడు. విగ్రహం నుంచి కోపంగా మాటలు వినిపించాయి.
ఎవడు వాడు నన్నే శంకిస్తున్నాడు? ముందు వాణ్ణి శిక్షించండి. మరుక్షణం జనం చిన్నడ మీదకి ఉరికారు. వాణి వాళ్ళని ఆగమని, అమ్మవారు చెప్పినది పచ్చి అబద్ధం, నగలు నా వద్ద ఉన్నాయి, వాటిని తీసినది నేను అంటూ తన చేతిలో ఉన్న మూట విప్పి అక్కడ పెట్టింది. అందరూ నిర్ఘాంతపోయారు. అమ్మవారు ఎందుకిలా అబద్ధం చెప్పింది? వాళ్ళు ఒకరి మొహాలు ఒకరు చూసుకోవటం గమనించి చిన్నడు, ఇలా అబద్ధాలు చెప్పే దేవతలను నేను ఎరుగుదును. ఈ అమ్మవారిని మీకు ప్రత్యక్షంగా కూడా చూపగలను అంటూ కుక్కను విగ్రహం వైపు ఉసిగొల్పాడు. కుక్క వెళ్ళి విగ్రహం వెనుక ఉన్న మనిషిని యువతలకి లాక్కొచ్చింది. ఆ మనిషి రావుగారి పాలేరు పెళ్ళాం. నిజం చెప్పకపోతే చంపేస్తామని బెదిరించిన మీదట అది నగలు ప్రతిసారి కాజేస్తున్నది జమీందారేనని, తనను విగ్రహం చాటున ఉంచి అతను చెప్పమన్న విధంగా చెప్పిస్తున్నాడని బయటపెట్టింది. ఈ లోపల రావుగారు అక్కడ నుంచి జారుకున్నాడు. చిన్నడు జనాన్ని తీసుకుని రావుగారి ఇంటికి వెళ్ళేటప్పటికీ ఆయన తాను కాజేసిన అమ్మవారి నగలతో పరారీ అయ్యే ప్రయత్నంలో ఉన్నాడు. కుక్క సహాయంతో చిన్నడు నగలను రావుగారి నుంచి లాక్కుని ఆయనను ఊరు విడిచి పోనిచ్చాడు. తరువాత ఊరి వాళ్ళ ఆదరాభిమానాలు అందుకుని చిన్నడు కూడా తన కుక్కతో మరో గ్రామానికి బయలుదేరాడు. కథ సమాప్తం.